Hi, good morning beautiful subscribers, welcome back to our channel. ఈరోజు సాటర్డే అనమాట. సాటర్డే మార్నింగ్ వ్లాగ్ అండి. చేస్తాను, వంట అన్ని చేస్తాను. మా పెద్దోడికి మ్యాగీ కావాలంటే లీవ్ ఇస్తున్నారు. అందులో వర్షం అయితే ఉంది ఇక్కడ, బాగా డైలీ వర్షం వస్తుందండి. అందుకే వాడికి మ్యాగీ చేసిస్తాను అనేసి మ్యాగీ చేస్తున్నాను అనమాట. మార్నింగే వంట అంతా అయిపోయింది. వాళ్ళ డాడీ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు, బాక్స్ కడితే. ఇదిగోండి, మా పెద్దల కోసం మ్యాగీ చేయడానికి అయితే తాలింపు పెట్టున్నాను. ఇక్కడ దుంపలు, టమాటా అయితే ఇంకోలేదు, దుంపలు కోసి పెట్టున్నాను. ఇక్కడ వచ్చేసి కర్రీ చేస్తున్నానండి. ఇదిగోండి, కర్రీ అయితే చేస్తున్నాను. కాబోలు చలాలు, వంకాయ దుంప వేసి మసాలా కర్రీ చేశాను అనమాట. కింద వచ్చేసి రైస్, రసం చేశాను. ఇదిగోండి రసం. మార్నింగ్ అయితే వంట అయిపోయింది కదా, వాడికైతే మ్యాగీ కావాలంటే మ్యాగీ చేస్తున్నాను. ఇదిగోండి, వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. ఇట్లా అయితే తిరుగుతున్నాయి. ఈ బట్టలు ఎక్కడ ఆరేయాలో తెలియదు. రోజు ఇలాగే వర్షం అయితే వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి వచ్చింది వర్షం, అనుకోకుండా వర్షం పడిపోయింది. మార్నింగ్ అయితే అసలు ఎండ బీభత్సంగా ఉందన్నమాట. మార్నింగ్ 8 వరకు, 8:30 వరకు అలాగే ఉన్నాను. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. ఇప్పుడైతే వర్షం అయితే బాగా పడుతుంది. ఇదిగోండి, నిన్న కూడా బట్టలు అలానే వేసాను వాషింగ్ మిషన్లో. నిన్న అలాగే వర్షం పడింది, ఇంట్లోనే ఆరేసుకున్నాను. మళ్ళీ ఈ రోజు కూడా అలానే పరిస్థితి నాది. ఇదిగోండి బట్టలు అయితే తిరుగుతున్నాయి. ఇవైతే ఇంట్లోనే ఆరబెట్టాలి. వీటికైతే మ్యాగీ చేసేసి ఇచ్చేస్తాను. ఇప్పుడు లేవు బీన్స్, క్యారెట్ ఏం లేవు, అందుకే దుంపలు వేసేసి చేసి వాడికైతే ఇచ్చేస్తాను. ఇదిగోండి, టమాటా వేసేసి ఫ్రై చేస్తున్నాను. మా పెద్ద చూడండి, మ్యాగీ ఇచ్చినంత వరకు ఇక్కడ నుండి కదలడంట, ఇక్కడ నుండి ఇలాగే ఉన్నాడు. పచ్చిది అదే తినేదు. వాడు రోజు కూడా అడుగుతూనే ఉన్నాడు, మమ్మీ మ్యాగీ చెయ్యి, మ్యాగీ చెయ్యి అనేసి. ఎప్పుడో ఒకసారి మాత్రమే, అంటే మంత్కి ఒకసారి మాత్రమే వాడికి చేసిస్తాను, లేకపోతే అది కూడా లేదు. నాకు టైం లేకపోవడం వల్ల నేను చేయలేదన్నమాట. ఈ రోజు స్కూల్ లేదు కాబట్టి, అన్ని పనులు అయిపోయాయి కాబట్టి వీడికైతే మ్యాగీ చేయడానికి రెడీగా, అంటే మ్యాగీ చేసిస్తున్నాను అనమాట. ఇప్పుడు మంత్లీ ఒకసారి చేస్తాను. అదే కూడా ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లు తీసుకొని వస్తాను. ఇలాంటి వస్తువులు వాడికి తినిపించను, కానీ పిల్లలు సరదా ఉంటుంది కదా, అందుకనేసి మంత్లీ ఒక ప్యాకెట్ లేకపోతే రెండు ప్యాకెట్స్ తీసుకొని వస్తాను అనమాట. ఇంట్లోనే ఏదైనా కావాలంటే ఇంట్లోనే చేసి పెడతాను. ఇదిగోండి, వాడికి మ్యాగీ కావాలనేసి ఇటు అటు తిరుగుతున్నాడు, నా చుట్టే తిరుగుతున్నాడు. ఆ మ్యాగీ అయినంత వరకు కూడా చదువురా అంటే బుక్లు ఓపెన్ చేసేసి, ఇదిగోండి బుక్లు అయితే ఓపెన్ చేసి నా చుట్టే తిరుగుతున్నాడు. మా చిన్నోడు లెగిసిపోయాడండి, పడుకొని చూడండి, పడుకొని లెగిసిపోయి చూస్తున్నాడు. వేసేసి ఇచ్చేస్తాను. ఒక చేతితో వీడియో తీస్తూ ఒక చేతితో పని చేయడం అంత కష్టం. అవన్నీ డస్ట్బిన్ వేసేయాలి నాన్న. ఇది ఉడికిపోతే వాడి గిన్నెలో వేసి ఇచ్చేస్తే వాడైతే తింటాడు. నాకు అట్లు ఉన్నాయి, అట్లు తింటాను నేను. ఇదిగోండి మ్యాగీ అయిపోయింది, వాడికైతే వేసి ఇచ్చేస్తాను. మ్యాగీ రెడీ అయిపోయింది. మా చిన్నోడు ఏడుస్తున్నాను అంతలోగా, అది పట్టుకోవాలి. మ్యాగీ అయిపోయింది. వీడి మీద లేటు ఏ పట్టుకుని వెళ్ళి కూర్చొని తింటున్నాడు. వేడే అంటే కొంచెం చూసుకొని తిను, సరేనా? మా చిన్నోడు వేస్తున్నాడు కదా, వాడు పట్టుకోవాలి. వాషింగ్ మిషన్లో కూడా బట్టలు అయితే అయిపోయి పైన కూడా స్పిన్ చేస్తే సరిపోద్ది. ఇది తినేసాక బట్టలన్నీ ఆరేసేస్తాను. రేపు మార్నింగ్ వ్లాగ్ అయితే ఇదేనండి వీడియో. సరే, టమాటా తినకు, బయటకు తీసే.
ఇది వచ్చేసి ముందు రోజు మార్నింగ్ వీడియో అండి. తోటకూర తీసుకొచ్చింది. ఆ రోజు అయితే వంట చేయలేదన్నమాట మార్నింగ్, తర్వాత రోజు చేస్తాననేసి. తర్వాత 10 గంటలకి ఇలాగైతే అన్ని పనులు అయిపోతే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఆ రోజు మార్నింగ్ వ్లాగ్ తీయలేదు, అందుకనేసి 2 రోజులు మార్నింగ్ వ్లాగ్ అయితే ఈరోజు పెట్టేశాను. మొత్తాన్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనుకోండి.
వేసేసి నీట్గా అయితే కడిగేస్తాను. కడిగేసి రేపటికైతే కూర.
ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. ఈవినింగ్ పాలు మరగబెట్టేసి మా పెద్దోడికైతే ఇస్తున్నాను.
టమాటాలు మంచిగా కడిగేసి అయితే ఆరబెట్టాను అనమాట. ఇదిగోండి మా పెద్దోడు పెడుతున్నాడు. ఎత్తే ఎత్తే మెల్లగా ఒకటి పెట్టే, సరేనా? దీంట్లో వేసి పెట్టు, కింద పెట్టు, కావచ్చు. పెట్టు. లేదు. వేడయ్యేలోగా నేను ఇల్లు తుడుచుకొని వచ్చేస్తాను. బట్టలన్నీ తీస్తాను. బట్టలు ఆరకపోతే మళ్ళీ ఇంటికి తెచ్చి ఆరేసాను. ఇది క్యారేజ్ బాక్స్ ఇవి ఉన్నాయి, తోమాలి. ఈవినింగ్ మార్నింగ్ అయితే కట్ చేస్తాను. మార్నింగ్ మధ్యాహ్నం క్లీన్ చేశాను కదా తోటకూర, ఇది మొత్తం కట్ చేయాలి. ఇది అయిపోయాక మా చిన్నాడు పడుకుని ఉన్నాడు, లేవలేదు. అందులో ఇది నేను ఇల్లు తుడుచుకుని వచ్చిన పాలు అయితే మరిగిపోయి కింద పడిపోయి చూడండి, పొంగిపోయి అనమాట క్లీన్గా. అందుకే వెంటనే క్లీన్ చేసుకుంటాను. మరిగిపోయినాయి కాబట్టి దించేసి క్లీన్ చేసేస్తాను. మా పెద్ద టమాటాలన్నీ ఎత్తేసాడు ఇదిగోండి కవర్లో. టమాటాలన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, కాకపోతే తప్పనిసరిగా పెట్టాల్సి వస్తుంది. లేకపోతే మా దగ్గర ఉన్న ఎలకలు ఏం లేవు, కానీ బొద్దింకలు లాంటివి వచ్చేస్తాయి అనమాట. ఎలకలు కూడా వచ్చేస్తాయి. ఒకేసారి తీసుకొచ్చేసారు టమాటాలు ఎక్కువ. మా పెద్దోడు బెల్లం అయితే అసలు ఉంటాడు అనమాట. గిన్నెలో బెల్లం గట్టిగా ఉన్నది తీసి ఇచ్చేంత వరకు. ఎందుకంటే పాలు అయితే మరిగిపోయాయి కదా, వాడికైతే హార్లిక్స్ వేసి ఇచ్చేస్తాను. బెల్లం కరిగిపోయింది, బెల్లం కూడా ఇచ్చేస్తాను. వాడు పాలు తాగిన తర్వాత ఇక ఇదైతే కట్ చేసేస్తాను. కుక్కర్లో అయితే ఈరోజు రైస్ పెట్టేస్తాను. అండి రైస్ అయితే కడిగేసాను, దాంట్లోనే దుంపలు వేసాను, దుంపలు పచ్చడి చేయడానికి అనేసి రైస్ అయితే పెట్టేస్తాను. రైస్ అయితే పెట్టేసి మా చిన్నోడు లేసేలోగా ఇదైతే కోస్తాను. సింక్లో అయితే గిన్నెలు ఉన్నాయి, అవి తోమాలి. అప్పుడే మా చిన్నోడు అయితే లెగిసిపోయాడు. ఇదిగోండి మా చిన్నోడు లెగిసిపోయాడు. జుట్టు పోచిచాడా తీసేయాలి. ఇదిగోండి మా చిన్నోడు లెగిసిపోయాడు, మా పెద్దోడు ఆడిపిస్తున్నాడు. వీడు లేచిపోయాడు. అందులో నేను సంధ్యా దీపం అయితే పెట్టేయాలి. పెట్టేసి వాడికైతే పట్టుకుంటాను. ఇదిగోండి రైస్ అయితే ఉడుకుతుంది, అవుతుంది. నేను సంధ్యా దీపం అయితే చేస్తాను. గుగ్గులు మేడం అయితే రెడీ చేసుకున్నాను. ఇదిగోండి గుగ్గులు మీరు ఎలా చేస్తారని చెప్పండి. నా దగ్గర అయితే కొడకలేదు గుగ్గులు కూడా మట్టిది. నేను చిన్న వేరే గిన్నె ఉంటే దాంట్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట. దానికి వచ్చేసి బొగ్గులు లేవు కదా, అందుకనేసి ఈ కొబ్బరి పీస్ని అయితే యూజ్ చేసుకుంటూ ఉంటాను. కొబ్బరి చిప్పని లేకపోతే కొబ్బరి పీచుని ఇలా కాల్ చేసి అయితే నేను యూజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట ఎక్కువ శాతం గుగ్గులు వేసుకోవడానికి. ఇదిగోండి దీన్ని అయితే బాగా కాలుస్తాను. ఇప్పుడు బొగ్గులు కొనుక్కునే పరిస్థితి అయితే వచ్చేసింది కదా, ఆన్లైన్లో కూడా బొగ్గులు దొరుకుతున్నాయి, కానీ నేను ఎప్పుడు కొనలేదండి. కొబ్బరి చిప్పలు అలాగే ఇలాగ కొబ్బరి పీసు ఉంటే దీంతో అయితే నేను ఇంట్లో పొగ అయితే వేసుకుంటాను, గుగ్గులు పొగ. మీరు ఎలా చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. అంటే బొగ్గులు ఉన్న వాళ్ళైతే వేసుకుంటారు, బొగ్గులు లేకపోయిన వాళ్ళు ఎలా యూజ్ చేస్తారనేది నాకు చెప్పండి. దీన్ని అంటిస్తాను, పొగ వస్తుంది కదా, కొంచెం విసిరితే మొత్తం అంటుకుంటుంది. ఇదిగోండి ముట్టిస్తాను, చూసారా అలా కాకుండా దీంట్లో గుగ్గులు వేస్తాను. చాలా తొందరగా ఆరిపోద్ది, కానీ మంచిగా అవుతుంది. అండి మొత్తం తీసుకెళ్ళి మూడు మూలలు అయితే వేస్తాను, నాలుగు మూలలు. ఎక్కువగా రోజు అయితే వేయను, మంగళవారం, శనివారం, శుక్రవారం, లేకపోతే లక్షవారం, రోజు వారానికి 2 సార్లు అయితే వేసుకుంటాను. దోమలు ఎక్కువ ఉన్నా వేస్తాను కదా, కానీ మూడు మూలలు అయితే వేస్తాను. అయితే మసాజ్ చేస్తాను, మసాజ్ చేసేసి వంట అయితే చేస్తాను. వంట అయిపోతే రైస్ అయితే అయిపోయింది. మా చిన్నోడు పట్టుకుంటాను. ఇదిగోండి రైస్ అయితే అయిపోయింది, చూద్దాం ఎలా అయింది. అండి రైస్ అయిపోయింది. దీంట్లో దుంపలు ఎలా ఉన్నాయో చూద్దాం, చూపిస్తాను. నేను నా చేతితో పట్టుకుని తీయాలంటే కావట్లేదు. నేను మర్చిపోయానండి, దీంట్లో రైస్లో నెయ్యి వేయడం మర్చిపోయాను. కుక్కర్లో ఎప్పుడు పెట్టినా నెయ్యి అయితే వేస్తాను, బాగుంటుంది రైస్. మర్చిపోయాను, అలాగే వేసేసాను, అన్నం పెట్టాను. అండి దుంపలు అయితే కింద ఉండిపోయినాయి. ఇప్పుడు అన్నం మొత్తం వేరే దానికి తీసి దుంపలు అయితే తీయాలి పచ్చడి చేయడానికి. తీసేసి అవైతే ఉన్నాయి తోమేస్తాను. తోమిన తర్వాత కూర అయితే కట్ చేసుకుంటాను.
ఇది నైట్ మొత్తం భోజనం అన్నీ అయిపోయాక గిన్నెలు అన్నీ తోమేశాక కూర అయితే కట్ చేస్తున్నానండి మార్నింగ్ అయితే ఫ్రై చేయడానికి. మళ్ళీ మార్నింగ్ కట్ చేసి నేను వంట చేయడం లేట్ అయిపోతుంది కదా అని నైటే నేనైతే కూర ఇలాంటి తోటకూర ఇలాంటివి పెట్టుంటే ముందే క్లీన్ చేసుకుని కట్ చేసుకుని అయితే పెట్టుకుంటాను అనమాట. మార్నింగ్కి చాలా తొందరగా అయిపోతుంది కదా.
ఇదిగోండి, తోటకూర ఇవన్నీ అయితే కట్ చేశాను. ఇవైతే నానేసాను రేపు తెల్లారి తినడానికి. తోటకూర కట్ చేసి పెట్టాను అనమాట రేపటికి. అంతే వ్లాగు. భోజనం అయితే చేసాము. భోజనం చేసేసి అన్ని తోమేసాను అనమాట. తోమిన తర్వాత అన్ని పనులు అయ్యాక తోటకూర అయితే క్లీన్ చేసుకున్నాను. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching, good night.